ఆ భూమికి సంబంధించి, నా భూమికి సంబంధించి వాటర్ రీసోర్స్ డిపార్ట్మెంట్తో ఎన్ఓసి కూడా తెచ్చుకున్నా నేను. అక్కడ వంకే లేదు, ఇది కాలక్రమేణా ఇక్కడికి వచ్చింది. నా 126 సర్వే నెంబర్ తర్వాత 129 ఉంది, దాని పక్కన ఉన్నటువంటి కాలువ కాలక్రమేణా వచ్చింది అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేశా. ఈ రమేష్ గారు ఏం చేశారప్ప అంటే, మా బ్యాంకులో ఒక లోన్ తీసుకున్నాడు. ఈయన గారు మా బ్యాంకులో ఒక లోన్ తీసుకున్నాడు, 50,000 రూపాయల లోన్ తీసుకున్నాడు ఈయన గారు. తీసుకొని ఈ 50,000 కట్టమంటే మా ఉద్యోగుల మీదకి అనేక సార్లు మీ అంతు చూస్తా, మీ కథ చూస్తా, మిమ్మల్ని ఇది చేస్తా అంటూ అనేక సార్లు భయపడిచ్చాడు. ఈయన గారు ఏం చేశారప్ప అంటే, దీనికి షూరిటీగా ఇద్దరు ముగ్గురిని కూడా పెట్టాడు. పెట్టి 50,000 కట్టకపోతే ఇది కోర్టుకు పోయింది. కోర్టుకు పోయి కోర్టులో ఆర్డర్ అయింది, అవార్డు అయింది ఇతని మీద అవార్డు అయింది. ఇతన్ని ఆస్తుల్ని, ఇప్పుడు ఉన్నటువంటి ఇతని ఆస్తుల్ని తొందరలో వేలం కూడా వేయబడుతుంది. మళ్ళీ ఆ రోజు జేఎల్ మురళీ గారు మీద నేను ఏదో పెట్టింటే మా ఇంటిని వేలం వేశాడని తిరిగి మళ్ళీ అయినా చెప్పవచ్చు. నాకు ఏంటి బాధ అంటే, తులసి వనంలో గంజాయి మొక్కల్లాగా అనేక మంది జర్నలిస్టుల్ని చూస్తూ వస్తున్నా నేను. వారికి తిరగడానికి బైక్లో పెట్రోల్ లేకుండా ఉన్నటువంటి వారు, పిల్లల్ని చదివించుకోలేనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిజాయితీగా నిబద్ధతతో పనిచేసే ఎంతోమంది జర్నలిస్టులు ఉన్నారు. మరి ఇలాంటి గంజాయి మొక్క ఈ విధంగా ప్రజల్ని వేధిస్తున్నటువంటి ఈ వ్యక్తి, ఇతని పైన చర్యలు తీసుకోవాలా? ఇతని పైన అనేకమైనటువంటి చట్టరీత్యా చర్యలకు నేను కూడా న్యాయస్థానాలను సంప్రదిస్తా, అంత ఈజీగా వదిలిపెట్టను. ఎందుకంటే ఇది క్యారెక్టర్కి సంబంధించినటువంటి విషయం. ఒకవేళ నేను కొన్నటువంటి భూమి బంజరు భూమి అయితే, వంక పరంబోకైతే నేను వదులుకోవడానికి సిద్ధం.
నేను వదులుకోవడానికి సిద్ధం. అంతేకాని నేను ఆక్రమించాను అనే మాట అంటే, ఎందుకంటే నేను గత 25 సంవత్సరాలుగా ప్రజాజీవనంలో అనేకమైనటువంటి పదవులు పొందా. ఏ రోజు కూడా ఎక్కడా కూడా ఇట్లా చేయబెట్టి ఒక పైసా తీసుకున్నాడు అనే పేరు లేకుండా నేను ఉంటున్నా. ఒక సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నేను ఉంటున్నా. మరి నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా ఇలాంటి వ్యక్తుల మీద, ఇలాంటి వ్యక్తుల వల్ల సమాజంలో ఎన్నో అరాచకాలను, దుర్మార్గాలను బయటికి తెస్తున్నటువంటి నిజాయితీ పరులకు మచ్చపడకూడదు. ఇలాంటి వ్యక్తుల్ని ఈ జర్నలిస్టు సంఘాలు కూడా బహిష్కరించాలా అనేది నా ప్రధానమైనటువంటి డిమాండు. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నానంటే, మున్సిపల్ ఆఫీసులో ఎంతోమంది అధికారులు చెప్తున్నారు, గోడు వెళ్ళబోసుకుంటున్నారు. ఆయన రమేష్ గారు, ఈ శ్రీనివాసులు అనే వ్యక్తి మొన్న ఈ బ్రిడ్జి మీద బండిలో వెళ్తుంటే ఎదురుగా వచ్చి అడ్డం పెట్టి కెమెరా పెట్టి అతనితో జోబిలో ఉన్నటువంటి డబ్బుల్ని దోచుకున్నాడంట. ఆయనే లేచి నిలబడి రాపా, ఎంతో చెప్పయ్యా.
చెప్పా,
50,000 రూపాయలు లెక్క తీసుకున్నాడు.
చెప్పు, గట్టిగా చెప్పు. ఎందుకు ఇచ్చినావు?
బియ్యం పట్టుకున్నాడు ఆటో పిల్లలతో. 50,000 లెక్కిస్తే ఇడిచి పెడతా అన్నాడు. మరి 50,000 తీసుకుని ఇచ్చి మరి ఇంకా 50,000 కావాలన్నాడు. మరి 50,000 ఇవ్వకపోతే రూరల్ పోలీసులను పిలిపించి ఆటో పట్టించారు. అది మేము గుళ్ళో కొన్నాము, ఇట్లా మామూలుగా అమ్ముకుంటాము అంటే, లేదు మీరు అది ఇది అని చెప్పి తీసుకొచ్చి మళ్ళీ నన్ను అనవసరంగా ఊరికన్నా గంజాయి అని చెప్పి, గంజాయి ఏంది లేదు, మేము ఎప్పుడూ అట్లాంటిది లేదు, రైస్ కానీ మేము గుళ్ళో కొంటామని చెప్పాము. లేదు మీరు గుళ్ళో కొనలేదు అది అని చెప్పి కేసు కట్టించినాడు. అనవసరంగా నన్ను బజార్లో వీడియో తీసి గంజాయి చేసినారు, గంజాయి అని చెప్పి మేము పేపర్లో కానీ అంతా నా దగ్గర ఉంది డీటెయిల్స్ అంతా, అదంతా దాంట్లో ఇచ్చినాడు. వాడు చేసిన దానికి నేను ఏమన్నా చేసుకొని చనిపోవాలా, అంత ఆత్మహత్య చేసుకోవాలా, మాకు మర్యాద లేకుండా చేసినాడు. ఫోటో వేసే అధికారం ఆయనకి ఎవరు ఇచ్చినా అది నాకు అర్థం కాలేదు. గంజాయి నేను చేసింటే చేసినా అని చెప్పు, నేను వద్దన్నా. అనవసరంగా నా మీద గంజాయి, ఎప్పుడన్నా నా మీద గంజాయి కేసు ఉంటే నేను తలకా అంచుకుంటా. బియ్యం మేమేదో చేసుకునేది వాస్తవమే, గుళ్ళలో అమ్మలేదంటే మేము దాన్ని తలకాంచుకుంటాం. పెన్నోగరంలో నేను 1000 క్వింటాలు కొన్నా బియ్యం. మన గవర్నమెంట్ 4000 క్వింటాలు అమ్మింది పెనుగొండలో, గవర్నమెంట్ అమ్మింది. అది అమ్మిన బియ్యం కానీ మా వ్యాపారస్తులకు కొని మేము అమ్ముకునేకి మాకు అధికారం ఉంది, అమ్ముకున్నాం. ఈ పోలీసులు కానీ వాళ్ళకి తెలియదు కాబట్టి కేసు కట్టినారు. మేము కేసు కట్టించుకున్నాము, ఏదో కోర్టులో చూసుకుంటాం. ఇతను మమ్మల్ని బెదిరిస్తాన్నాడు సార్.
అంటే రెగ్యులర్గా మీ దగ్గర ఇట్లా వసూలు చేస్తున్నవాడా?
మా దగ్గర రెగ్యులర్గా వసూలు చేసినారు.
ఏది
ఇప్పటికి ఒక 6 నెలల సురేష్ అయ్య పోయిన నుంచి మేము డబ్బులు ఇవ్వడం లేదు. మేము ఇవ్వకపోతే ఆ బండి.
తినడానికి, తన పిల్లల్ని చదివించుకోవడానికి లేకపోయినా కూడా చాలామంది నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నటువంటి నేడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎంతో మందిని వసూలు చేశాడు. అతని యొక్క అరాచకాలను బయటపెట్టాలా అనేదే నా ఉద్దేశం. ఈరోజు ఒక నాయకుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, అంతో ఇంతో పేరున్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నాలాంటి వ్యక్తినే బ్లాక్మెయిల్ చేయాలి అని అనుకుంటే మరి సామాన్యులపైన ఎన్ని చేసింటాడో ఒకసారి మీ అందరికీ కూడా తెలియజెప్పాలనుకుంటున్నా అతని యొక్క వైభవాన్ని. ఇక్కడే ఉన్నారు సుబ్రహ్మణ్యం శ్రీనివాసులు అని. పాపం వారు ఏదో బియ్యం వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళిద్దరు. వారితో వేలాది రూపాయలు దోచుకున్నాడు. ప్రతి నెల డబ్బులు ఇవ్వందే వారిని వదిలిపెట్టే పరిస్థితిలో లేనటువంటి వ్యక్తి ఆ వ్యక్తి. అతను ఫోన్పే కొట్టించుకున్నటువంటి, ఇదే వ్యక్తులతో ఫోన్పే కొట్టించుకున్నటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఫోన్పేలు కూడా ఆధారాలు ఉన్నాయి. అతను ఏదో స్వాతంత్ర సమరయోధుడు, అతని కుటుంబం ఏదో నీతి నిజాయితీకి పెట్టిన పేరును అతను చేస్తున్నటువంటి విషయాల్ని, చాలా విషయాల్ని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా. నిరంతరం మున్సిపల్ ఆఫీసులో తిష్ట వేస్తున్నాడు. మున్సిపల్ ఆఫీసులో తిష్ట వేసి ఎక్కడైతే ఇల్లు కడుతున్నారో వారి యొక్క అడ్రస్సులు కనుక్కొని వారిపైన రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది ఒక 10 రూపాయలు పెట్టి కోరుతున్నాడు. కోరిన తర్వాత వారి ఇంటి దగ్గరికి వెళ్ళి నీకు అది లేదు ఇది లేదు అంటూ వారిని భయపడించి వేలాది మంది వేలాది రూపాయలు దోచుకున్నటువంటి ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా ఇతను సురేష్ అని పంగల్ రోడ్లో ఉంటాడు. ఇతను ఒక రైస్ మిల్ వ్యాపారి.
పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నాయి, చాలామంది నీతి నిజాయితీ పరులు ఉన్నారు. అతనితో ప్రతి నెల 80,000 రూపాయలు వసూలు చేసినటువంటి ఘనాపాటి ఈ రమేష్. ప్రతి నెల 80,000 రూపాయలు. ఇతని పోరు తట్టుకోలేక ఊరిడిచి వెళ్ళాడు ఆ సురేష్. ఇక తపోవనంలో ఉంటుంది హసీనా అనే ఒక ముస్లిం అమ్మాయి. ఆ అమ్మాయిని వేధించాడు, వెంటబడ్డాడు. చివరికి 50,000 రూపాయలు ఆమెతో లాక్కుంటే ఆమె అతని పోరు భరించలేక 50,000 రూపాయలు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఆమెకి వేరే వాళ్ళు సజెస్ట్ చేస్తే ఆమె డిఎస్పి దగ్గరికి పోతే డిఎస్పి ఆఫీస్ పోక ముందే తెలుసుకొని ఆమెను పిలిచి 50,000 ఇచ్చి ఆమె కాళ్ళు చేతులు పట్టుకొని ప్రాధేయపడినాడు. ఆ తర్వాత ఆయన సుబ్రహ్మణ్యం శ్రీనివాసులు, సోమందేపల్లి నరేష్, ఇతని యొక్క దందా ఏంటి అంటే, ఈ రమేష్ యొక్క దందా ఏంటంటే బియ్యం వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారాలని లక్ష్యంగా చేసుకోవడం. కొన్ని ఏదో పేపర్ కూడా ఉంది, కదిలించే వార్త అంట. మరి అతను కదిలించే వార్తలు పెడతాడో లేదో నాకు తెలియదు కానీ మనుషుల జీవితాలని రక్తంలా జలగల పీడిస్తున్నటువంటి రమేష్ యొక్క అకృత్యాలు ఈరోజు బయట పెట్టాలనుకుంటున్నా. నేను ఎప్పుడో వడ్డెర్లు 28 సంవత్సరాల క్రితం కొన్నటువంటి భూమిని నేను కొంటే దాన్ని భూ కబ్జాదారుడు అంటాడు, చంద్రబాబు గారు ఎక్కడున్నారు చర్యలు తీసుకో అంటాడు. ఈ వ్యక్తి నిజమైనటువంటి నీతి నిజాయితీ పరుడు ఇతను. నేను వీరినందరినీ తీసుకెళ్తున్నా. ఇతని అరాచకాలని పోలీస్కి ఎస్పీకి తెలియజేస్తున్నా. ఇతని పైన నన్ను ఏదైతే బ్లాక్మెయిల్ చేశాడో కేసు పెట్టబోతున్నా. నా పైన ఏదైతే అనవసరంగా వీడియో చేశాడో నేను డెఫర్మేషన్ సూట్ వేస్తున్నా. అంతేకాకుండా ఇతను ఆటో నడిపే విధానం నుంచి ఈరోజు కోట్లాది రూపాయలు సంపాదించిన స్థాయికి ఎలా ఎదిగాడో కూడా ఇతని యొక్క బండారం బయట పెట్టాలనుకుంటున్నా.
అది కానీ అన్న దగ్గర పెట్టినాను, మీకు కావాలంటే పంపిస్తాను. పేరు సుబ్రహ్మణ్యము.
మా మీద అన్ని లేనిపోయినవన్నీ పెట్టి మన మా ఆటో పట్టుకున్నాడు. రమేష్, జోడు రమేష్ అని మా ఆటో పట్టుకున్నాడు. మేమేదో మా పిల్లోడు 10 ప్యాకెట్ల బియ్యం వేసుకొని పోతా అంటే మేము దాన్ని కొనింది గుళ్ళో అని చెప్పినాము. గుళ్ళో కొన్నట్లు నా దగ్గర బిల్లుగానే ఉన్నాయి. మేము అమ్ముకునే మా పిల్లోడు పోతా అంటే ఆపినాడు. ఆపి 1,00,000 రూపాయలు లెక్క డిమాండ్ చేసినాడు. మీ మీద కేసులు ఉన్నాయి, పీడియాట్ కట్టిస్తాము, అది కట్టిస్తాము, ఇది కట్టిస్తామని బెదిరించినాడు. వద్దులే రమేష్, అవన్నీ ఏం చేయొద్దు అంటే ఒక 50,000 స్పాట్లో మా పిల్లోనికి అంటే లేదులే అంటే అతనే 50,000 ఇప్పించుకున్నాడు. అతనే 50,000 ఇప్పించుకున్నాడు. ఇప్పించుకున్న తర్వాత ఇంకా 50,000 కావాలని డిమాండ్ చేశాడు. నేను ఇవ్వలేను అనే దానికి రూరల్ పోలీసులను పిలిపించి బండి పట్టించినాడు. పట్టించి నేను ఎందుకు రమేష్ అట్లా పట్టించాను అడ్డం పోతే, లేదు నీ మీద గంజాయి కేసు పెడతాము, నువ్వు గంజాయి చేస్తున్నావు అని చెప్పి ఆడ పోలీసులు ఎదురుగా నన్ను పోలీసులు పట్టుకుంటే ఇట్లా నా బియ్యం అని చెప్పి నేను పోతే నేను ఇది ఉందంటే, లేదు మీరు ఏమన్నట్టు కోర్టులో చూసుకోండి అని పోలీసులు పిలుచుకొని పోయి కేసు కట్టినారు. దాని విషయంలో అది గంజాయి అని చెప్పి గంజాయిగా చేస్తున్నావు నువ్వు, బియ్యమే కాదు అని చెప్పి పోలీసుల దగ్గర అతను గంజాయినిగా అన్నాడు. మేము పోలీసుల దగ్గర చెప్పినాం, మీరు చెక్ చేయండి సార్, గంజాయి ఏదైనా ఉంటే మేము తలకాంచుకుంటాము, మాకు కట్టండి సార్ అన్నారు. దాంట్లో ఏది లేదు. సార్ వాళ్ళు చెక్ చేసినారు, ఆయన వచ్చి చూసినాడు, రమేష్ అనే అతను చూసినాడు. అనవసరంగా ఇప్పుడు మాకు అవమర్యాద చేసినాడు. ఫోటోలు తీసి మొత్తం అంతా యూట్యూబ్లో నేను చచ్చేది ఒకటి తక్కువనా, నేను ఏదైనా ప్రాణం ఉరి చేసుకోవాలా నేను అతను చేసిన పనికి.
లేదు లేదు.
అనవసరంగా ఇట్లా నువ్వు గంజాయి చేస్తున్నాడు ఇతను అని చెప్పి దొరికినాడు అని చెప్పి నన్ను ఇతను నందు టైమ్స్ భాస్కర్ రెడ్డి, ఆయన 5 అంతస్తుల బిల్డింగ్ కట్టిన ఆయన ఇద్దరు కలిసి నా మీద ఇట్లా దీని మీద ఇచ్చినారు. ఇట్లా ఇది అని చెప్పి ప్రెస్లో పెట్టి నన్ను అనవసరంగా ప్రతిరోజు నా దాని మీద ఊరికే లేనిపోనని చెప్తున్నాడు. నేను ఏదో భూములు ఉంటే మా భార్య భూములు అమ్ముకుని ఇల్లు కొనుక్కుంటే ఇల్లు కోటి రూపాయలు పెట్టి కొనింటే 70 లక్షలు లోన్ చేసినాము. 30 లక్షల రూపాయలు ఏదో మా భార్య భూమి ఉంటే అమ్ముకొని కట్టుకున్నాం, మా భూములుగా అమ్మినగా చూపిస్తాం మేము. అనవసరంగా ఇల్లు 5 కోట్లు పెట్టి కట్టినారని చెప్పి దాంట్లో ప్రెస్ మీట్లో చెప్పినాడు ఆయన. 5 కోట్లు ఇల్లు అంటున్నాడు కదా, 5 కోట్లు వద్దు, ఆయన ఎంత ఇస్తాడో ఇమ్మను, 5 కోట్లు కదా నాకు 4 కోట్లు ఇమ్మను, ఆయనకే ఇచ్చేస్తా ఇల్లు, కోటి రూపాయలు ఆయనే తీసుకోమని, నేను వద్దాను. అనవసరంగా మమ్మల్ని లేనిపోని టార్చర్ పెడుతున్నారు. డబ్బులు ఇవ్వని దానికి ప్రతిరోజు ఇవే అతను చేస్తున్నాడు. ఇంకోటి సార్, మీరు కావాలంటే విచారించుకోండి, రాప్తాడు సంబంధంగా ఇది డాల్ఫిన్స్ డాబా దగ్గర ఇతను 2 ఆటోలు బియ్యం పట్టుకున్నాడు. ఒక 2 years back పట్టుకున్నాడు. పట్టుకుంటే ఆ పిల్లలు వేడుకున్నారు, ఏదో సార్ మీకు డబ్బులు కావాలంటే ఇస్తాము తీసుకోండి. లేదు నేను అది ఇది అని చెప్పి ఆ పిల్లల్ని లక్షల లెక్క డిమాండ్ చేసి ఇచ్చే తాగిపోయినాడు. అప్పుడు బండిలో తాగిపోయి నాకు వాటర్ బాటిల్ కావాలా, సిగరెట్ల ప్యాకెట్లు కావాలా అన్నీ తెప్పించుకున్నాడు. వాళ్ళు దీని మీద కేసుగా పెట్టినారు, పోలీసు వాళ్ళు వచ్చినారు, అతన్ని బట్టలన్నీ ఊడివికిగా కొట్టినారని మాకు చెప్పడానికి విన్నాం మేము, మాకైతే మాకు తెలియదు. అతన్ని కొట్టి అతని స్టేషన్కి తీసుకొని పోయి నైట్ 12 గంటలకేమో వదిలిపెట్టినారంట. ఆ విషయం మాకైతే తెలుసు సార్. అది మళ్ళీ ఏం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాడో తెలియదు. అదైతే మొత్తం కేసు అయితే ఆయన మీద రాసుకున్నారు. అది ఏమన్నా కేసు కట్టినారా లేదో మాకు తెలియదు. అప్పటి నుంచి కానీ ఇతను ఈ దందాలు అనేది ఇడిచిపెట్టడం లేదు. పోలీసు వాళ్ళు చెప్పినారు, ఇతను ఏడన్నా కనపడితే మాకు చెప్పండి, ఇతను పట్టుకొని మాకు పట్టియండి అని చెప్పినారు సార్ మాకు.
ఎన్ని రోజుల క్రితం జరిగింది ఇది?
సార్ ఇది 2 years back జరిగింది సార్. 2 years 3 years అయింది సార్, నాకు ఐడియా లేదు, జరిగింది.
మొన్న బియ్యం పట్టుకున్నప్పుడు మీరు దేవాలయం వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్ చూపించలేదా?
ఇతను సురేష్ అయ్యా అతను సార్.
బియ్యం పట్టుకున్నారు కదా.
సార్ మేము రిసిప్ట్లు చూపించినా పోలీసులు ఏమంటారంటే మీరు ఏమైనా ఉంటే కోర్టులో చూపించుకోండి, మాకు సంబంధం లేదు, మేము కేసు కడతాము, మీరు కోర్టులో చూపించుకోండి అంటారు.
టెంపుల్ రైస్
సరే అని చెప్పి మేము కోర్టులో మేము అది ఉండేది ఏదైనా చూపించుకొని మేము కోర్టులో మేము తెచ్చుకుంటాం సార్. అది
రైట్.
చాలా బెదిరిస్తున్నారు సార్ మాకు. ఇతను ఏంటికి మేము ఏమన్నా చేస్తే చచ్చిపోదు సార్. అనవసరంగా నా కొడుకు పేర్లు నా పేర్లు
నా ఇప్పటిదాకా రమేష్కి మీరు ఎంత డబ్బులు ఇచ్చారు? నెల నెల ఇచ్చారా లేకపోతే లంసంగా ఇచ్చారని చెప్పండి.
సార్. సురేష్ అయినంత వరకు ప్రతి నెల 80,000 ఇచ్చినాం సార్, 5 ఏళ్ళు కంటిన్యూగా. ఆయన పోయిన తర్వాత నేనే 4 లక్షలు ఇచ్చినా సార్ లెక్క.
పెట్టడము, డబ్బులు ఇస్తే తీసుకొని జోలకేసుకోవడం, లేదు అన్నానంటే విజిలెన్స్ వాళ్ళక పోలీసు వాళ్ళక చెప్పడం. ఏదైతే డాల్ఫిన్ దగ్గర జరిగినటువంటి ఇష్యూలో ఆ రోజు వీర్రాఘవరెడ్డి గారు ఉన్నారు డిఎస్పి, ఆయన ఎంక్వైరీ చేసి అన్ని టోటల్ ఎంక్వైరీ చేసి బట్టలు ఉడిపీకిచ్చి కొట్టించాడు. ఇవి కూడా నువ్వు చెప్పుకోవాలి కదా మీడియాలో. ఇవన్నీ చెప్పుకోకోకుండా ఎవరి ముందో గుర్తు చల్లదు, ఇది మంచి పద్ధతి కాదు ఇది మిస్టర్ రమేష్. నీకు ఒక పత్రిక మంచి ఎటువంటి హోదా అంటే అన్నగారు చెప్పినట్లు ఏమీ లేకోకుండా ఒక పత్రికకి ఒక విలేకరికి ఇచ్చే మర్యాద ఎంత ఉంటుంది అన్నానంటే ఒక పోలీస్ ఆఫీసర్ అయితేనేమి ఎవరైతేనేమి ఎక్కడన్నా పోనీ ఎంతో విలువిస్తారు. అంత విలువిచ్చినటువంటి ఈ గంజాయి మొక్కని మీరు కూడా ఒకసారి ఆలోచించి ప్రజలకు నిజానిజాలు తెలియజేస్తారు, చేరవేస్తారు అని మేము మీ అందరి ముందు నమస్కారం చేస్తున్నాం. మినిస్టరు డిఎస్పీ నా వెనకలు ఉంటే నేను భీమ్ వ్యాపారం చేస్తాను.
యో, ఈ మనిషి ఏందే?
చెప్పండి సార్.
ఏంటంత వస్తా ఉండే వాళ్ళు.
మిత్రులారా, మీ వైపున ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా నాకు అడిగినా నేను క్లారిటీ ఇస్తాను.
మీరు అడగండి అబ్బా.
బ్రదరు, మీ వైపున ఏమన్నా క్వశ్చన్లు ఉన్నా కూడా ఆన్సర్ ఇస్తాను. లేడీ డాక్టర్ను హింసించి వేధించి లక్షలు వసూలు చేశాడు ఇతను. ఒక చిన్న పిల్లల ఆసుపత్రి మీద పడి వారితో సంపాదించాడు. ఇతనికి స్కూళ్ళు కాలేజీలు అంటే పెట్టిన పేరు. ఇతను ఈ TV6 కదిలించే వార్త అనే ఈ రెండింటినీ అడ్డం పెట్టుకొని అనేక విద్యా సంస్థల్ని, ప్రజలని, వ్యాపారుల్ని నిరంతరం వేధించుకొని తింటున్నటువంటి ఈ రమేష్ పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కూడా నేను పోలీసు వారికి విన్నవిస్తున్నా.